ఇరవై ఏడవ All India Postal Carom Tournament తిరుపతిలో జరగనుంది. ఈ సందర్భంగా తిరుపతి డివిజన్ పోస్టల్ సూపరింటెండెంట్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. టోర్నమెంట్ కు సంబంధించిన లోగోను లాంచ్ చేశారు. రేపటి నుంచి ఏడవ తారీఖు వరకు పోస్టల్ క్యారం టోర్నమెంట్ జరగనుంది. దేశవ్యాప్తంగా పదమూడు రాష్ట్రాల నుంచి నూట ఎనిమిది మంది క్రీడాకారులు ఈ టోర్నమెంట్ లో పాల్గొననున్నారు. దేశంలో పోస్టల్ ఉద్యోగుల మధ్య ఐక్యతను పెంపొందించడం, జాతీయ ఏకత్వాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా పోస్టల్ శాఖ క్రీడా కార్యక్రమాలను నిర్వహిస్తోందని A P Postal Services Circle Director Santosh Netha తెలిపారు.
మూడో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు మన twenty seventh All India Postal Carroms Tournament Andhra Pradesh Postal Circle organize చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్యారమ్ అసోసియేషన్ వారు స్పాన్సర్స్గా ఉన్నారు. ఇది మనం ప్రతి ప్రతి ఏడాది ప్రతి ఏదో ఒక పోస్టల్ సర్కిల్లో మన ప్రోగ్రామ్, ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఆనవాయితీగా పోస్టల్ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉన్నది. Not only carroms but also other sports కూడా, గేమ్స్ కూడా మనం ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము. ఆ టర్న్లో ఈసారి ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్లో క్యారమ్స్ ఆర్గ ఆర్గనైజ్ చేసే అవకాశం దొరికింది. అందుకు మా Chief Post Master General sir ఆ, తిరుపతిలో ఆర్గనైజ్ చేద్దామని చెప్పేసి మన తిరుపతిలో ఇది ఫైనలైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా పదమూడు సర్కిల్స్ పదమూడు సర్కిల్స్ వస్తున్నాయి. పదమూడు సర్కిల్ పార్టిసిపేటింగ్ సర్కిల్స్లో ఆరు సర్కిల్స్లో ఉమెన్ పార్టిసిపెంట్స్ కూడా ఉన్నారు. సో మొత్తం టోటల్గా one hundred and eight members participants మనం అకామిడేట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మల్ మన మున్సిపల్ కాంప్లెక్స్ మల్టీ స్పో స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియంలో మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ వారం రోజుల పాటు ఈవెంట్స్ కండక్ట్ అవుతూ ఉంటాయి. మనం ఇనాగరేషన్ రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు మొదలవుతుంది. అంతకంటే ముందు ప్రీ ప్రీకర్సరీ ఈవెంట్స్ ఉంటాయి. సో ఈరోజు మన మేనేజర్స్ అండ్ కోచెస్ మీట్ కూడా జరుగుతుంది, and referees and technical observers and other central observers have come here. వాళ్ళు కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు అందరూ. We are set for tomorrow's inauguration. And inauguration ఇనాగరేషన్తో పాటు మనం ఇనాగరేషన్ అయిపోయిన తర్వాత టోర్నమెంట్ కిక్ కిక్ స్టార్ట్ అయ్యి ఒక వ- నాలుగైదు రోజుల పాటు ఈవెంట్ జరుగుతుంది. ఫైనల్ ఫైనల్స్ మనం ఏడో తారీఖు ఫ్రైడే రోజు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇనాగరేషన్ ఫంక్షన్కి మన ఎస్వి యూనివర్సిటీ వీసీ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అలాగే మన వాలిడిక్టరీ ఫంక్షన్కి మా member personnel postal service board member గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అలాగే ఇద్దరు స్పోర్ట్స్ పర్సన్స్ కూడా ఆ వాలిడిక్టరీ ఫంక్షన్లో పాల్గొంటారు. అందులో ఒకరు ఆ, కొమరవెల్లి శ్రీనివాస్ గారు is a World Cup carroms tournament champion. So అతను రావడం చాలా ఆ, ఆ, ఆనందదాయకం.